Bellampalli, Telangana, Mancherial డిస్ట్రిక్ట్కి సంబంధించిన వ్యక్తిని నేను. బీఎస్సీ కంప్యూటర్స్ డిగ్రీ కంప్లీట్ చేసుకున్నా. మరల నా స్నేహితులతో కలిసి భయంకరమైన జీవితాన్ని జీవించిన వ్యక్తిని నేను. ఆ దినాలలో బెల్లంపల్లి నక్సలైట్స్కి ఎక్కువగా పేరు పొందిన పట్టణం. ఇంటికి ఒక్కొన్నే కొడుకుని చాలా గారాబంగా పెరిగిన, క్లబ్స్కి వెళ్తూ, టెన్నిస్ ఆడుతూ, షటిల్ ఆడుతూ ఇట్లాంటి నా జీవితం గడిచిపోయింది. చివరికి నా స్నేహితులతో స్నేహం చేసి నా జీవితం అంతా కూడా పా పాడైపోయింది. ఎట్లాంటి భయంకరమైన స్థితిలోకి వెళ్ళిపోయినానంటే నక్సలైట్స్ యొక్క హిట్ లిస్ట్లోకి వెళ్ళిపోయినా. చివరికి ఒక దినమున నన్ను కిడ్నాప్ చేసి వార్నింగ్ ఇచ్చినారు, వినలే. రెండోసారి మరలా కిడ్నాప్ చేసి వార్నింగ్ ఇచ్చినారు, వినలే. చివరికి ఒక దినమున నన్ను చంపాలని వెతుకుతూ ఉన్నారు నక్సలైట్స్. చివరికి వాళ్ళ చేతిలో పడ్డా భయంకరంగా చితక బాది అక్కడ పడేసి వెళ్ళిపోయినారు. అప్పటికైనా నేను మారుతానేమో అనుకున్నారు, కానీ మారలే. చివరికి ఒక దినమున నన్ను చంపాలని ప్రయత్నిస్తున్నప్పుడు అప్పుడు బెల్లంపల్లి పట్టణాన్ని విడిచిపెట్టి పారిపోయిన వ్యక్తిని నేను. చూడండి, అన్నీ ఉన్నప్పుడు అందరూ ఉంటారు, కానీ ఏమి లేనప్పుడు ఎవరు కూడా మనతో ఉండరు. నీకు పదవి ఉన్నప్పుడు అందరు ఉంటారు, పదవి లేకపోతే ఎవరు ఉండరు. నీకు ఒక ప్లాట్ఫామ్ ఉన్నప్పుడు అందరు నిన్ను మెచ్చుకుంటారు, నీ అంత గొప్పవాడు లేడనేసి అంటారు. ఆ ప్లాట్ఫామ్ పోయిందంటే ఎవరు కూడా ఉండరు. ఆ భయంకరమైన జీవితాన్ని జీవిస్తున్న యేసయ్య గురించి నాకు తెలియదు. మరణానికి భయపడి హైదరాబాద్ పారిపోయిన వ్యక్తిని నేను. చివరికి Sudarshan theatre opposite Odeon theatre ముందు గద్దె మీద పండుకున్న వ్యక్తిని ఒక రాత్రి, బాగ్లింగంపల్లి పార్కులో పండుకున్న వ్యక్తిని, సంజీవయ్య పార్కులో పండుకున్న వ్యక్తిని నేను. తినటానికి భోజనం లేదు, పండుకోవటానికి షెల్టర్ లేదు. అట్లాంటి భయంకరమైన జీవితం జీవించిన వ్యక్తిని. ఒక దినమున ఆల్ఫా హోటల్ వెనకాల సికింద్రాబాద్ గ్రౌండ్లో మీటింగ్ జరుగుతున్నది. ఎందుకంటే ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళు భోజనాలు పెడతారు. ఆ భోజనం తినటానికి వెళ్ళిన మూడు రోజులు అవుతుంది భోజనం లేక, చాలా ఆకలితో వెళ్ళినా. కానీ భోజనం కోసం వెళ్ళి ఎప్పుడు మీటింగ్ అయిపోతుందా, ఎప్పుడు భోజనం పెడతారా అని చూస్తున్నప్పుడు ఆ రాత్రి యేసయ్య నన్ను దర్శించినాడు.
యేసయ్య నన్ను దర్శించు. బిడ్డా, ఈ లోకమంతా నిన్ను వెలివేసింది కదా, ఈ లోకంలో నిన్ను ఎవ్వరు ప్రేమించడం లేదు కదా బిడ్డ. ఇదిగో నా ప్రేమ బదులాశించని ప్రేమ, నువ్వు ఏ స్థితిలో ఉన్నా నిన్ను ప్రేమించే ప్రేమ, నిన్ను క్షమించే ప్రేమ. నీ జీవితాన్ని నాకు ఇస్తే నిన్ను ప్రపంచానికి నేను పరిచయం చేస్తా. గట్టిగా చప్పట్లు కొట్టండి. ఆ రోజు ఒకటే అన్న, యేసయ్య జీవితం అంతా లాస్ అయిపోయినా, నష్టపోయినా, ఖాళీ అయిపోయినా, ఇదిగో ఈరోజు నా జీవితాన్ని నేను నీకు ఇస్తున్నానని ఆ రాత్రి నా జీవితాన్ని ఇచ్చిన ఆ రోజు నా లైఫ్ టర్న్ అయింది. ఈరోజు నన్ను దేవుడు ఈ స్థితిలోకి తీసుకుని వచ్చినాడు. చప్పట్లు కొట్టాలంతా. విత్ ఇన్ వారం రోజుల లోపల నాకు ఒక ఉద్యోగం వచ్చింది. ఏ ఉద్యోగమో తెలుసా? Lakdikapul mansion house bar and రెస్టారెంట్లో ప్లేట్లు గ్లాసులు కడిగే ఉద్యోగం దొరికింది. బా, దాంతో స్టార్ట్ అయిందండి నా లైఫ్. నమ్మదగిన దేవుడు ఈరోజు నన్ను ఈ స్థితిలోకి తీసుకొని వచ్చినాడు. నాలుగు సంవత్సరాల తర్వాత మరలా బెల్లంపల్లికి వెళ్ళిన, బెల్లంపల్లిలో ఆటో డ్రైవింగ్ చేసిన, బెల్లంపల్లిలో జీప్ క్లీనర్గా పనిచేసిన, నా కాళ్ళ మీద నేను నిలబడాలా, నా దేవుడు ఎవరో ప్రపంచానికి చూపెట్టాలని ఆటో డ్రైవింగ్ చేసిన, జీప్ క్లీనర్గా పనిచేసిన, భయంకరమైన శ్రమలు, కష్టాలు, పేదరికం, దారిద్రతను అనుభవించిన, చివరికి దేవుడు అన్నాడు, ఇక నేను నిన్ను సేవకునిగా నేను పట్టాభిషేకం చేస్తున్నాను. గట్టిగా చప్పట్లు కొట్టండి అంతా. ఆ విధంగా నా లైఫ్ టర్న్ అయింది. ఈరోజు దేవుడు నన్ను ఈ స్థితిలోకి తీసుకొని వచ్చినాడు. ఈరోజు ఒకవేళ నువ్వు జీవితంలో అన్ని కోల్పోయినావు, నిరీక్షణ లేదు నీకు, ధైర్యం లేదు నీకు, నిన్ను ప్రోత్సాహపరిచేవారు లేరు, ఆదరించేవారు లేరు, చివరికి నీ భార్య అంటుంది నా భర్త భయంకరమైన తాగుబోతు అంటుంది, నీ పిల్లలు అంటున్నారు నా తండ్రి భయంకరమైన తాగుబోతు, సమాజంలో సాక్ష్యం లేదు. ఇదిగో ఫుట్పాత్ మీద నుంచి లేవనెత్తి ఈ స్టేజ్ మీద నిలబెట్టిన నా యేసయ్య ఇంకా బ్రతికే ఉన్నాడు. ఈ రాత్రి నీవెవరివైనా కావచ్చు సహోదరి సహోదరుడా, శకల ధ్యాన మహాందువాల, ఏ పౌలునైతే లేపుకొని భూలోకాన్ని తల్లక్రిందులుగా చేసినాడో ఆ దేవుడు ఇంకా బ్రతికే ఉన్నాడా? అందుకనే దేవుడు యెహోషువ దగ్గరికి వచ్చి అంటాడు, యెహోషువ నువ్వు లే, నువ్వు లే. ఎందుకంటున్నాడంటే మోషే అక్కడ చనిపోయినాడు. మోషే నాయకుడు చనిపోగానే యెహోషువ మా నాయకుడు చనిపోయిండు కదా, ఎవరు మమ్మల్ని కానానుకు చేరుస్తారు?
అర్ధాంతరంగా ప్రాణాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఈ ఇరవై లక్షల ప్రజలని ఎవరు చేరుస్తారు కానాన్ అని భయముతో, ఆందోళనతో, దిగులుతో ఉన్నాడు. అప్పుడు దేవుడు అంటున్నాడు, యెహోషువ నువ్వు లే, నీ నాయకుడు చనిపోవచ్చు, నేను ఇంకా బ్రతికే ఉన్నా. చప్పట్లు కొట్టాడు అందరు గట్టిగా. హా, నీ నాయకుడు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిండేమో, నేను నీకు తోడుగా ఉండబోతున్నా. నిన్ను నీ నాయకుని ద్వారా నేను ఏ కార్యాలు అయితే జరిగించినానో అవే కార్యాలు నీ ద్వారా నేను జరిగించబోతున్నా. బా, ఏం మాట అండి. నీవు అడుగు పెట్టు, ప్రతి స్థలాన్ని నేను నీకు ఇవ్వబోతున్నా. నీకు వ్యతిరేకంగా ఏ ఆయుధం వర్ధిల్లదో. చప్పట్లు కొడుతూనే ఉండాలా, కొడుతూనే ఉండాలా. ఎస్ జాషువా, నీకు వ్యతిరేకంగా ఏ ఆయుధం వర్ధిల్లదు. చప్పట్లు కొట్టాలా, చప్పట్లు కొట్టాలా, చప్పట్లు కొట్టాలా. ఎస్, భయపడుతున్నావు, దిగులు చెందుతున్నావు, నా నాయకుడు చనిపోయినాడు, నా భవిష్యత్ ఏంటిది, నా భర్త చనిపోయినాడు, నా భార్య చనిపోయింది, నా పిల్లలు నాకు దూరమైనారు, నేను ఒంటరి వాడను, భయపడుతున్నా భయపడుతున్నా. అయితే దేవుడు అంటున్నాడు, భయపడకు, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉంటావు. చప్పట్లు చప్పట్లు. నీకు వ్యతిరేకంగా ఏ ఆయుధము వర్ధిల్లదు. నీకు వ్యతిరేకంగా గుమ్ముకూడు వారు నీ పక్షపు వారు కాబోతున్నారు. నిన్ను ముట్టువాడు నా కనుగుడ్డును ముట్టినట్లే. స్త్రీ తన గర్భంలో ఉన్న బిడ్డని మర్చిపోతుందేమో, నేను నిన్ను మర్చిపోయే దేవుడని కాదు. నీ కాలగతులు నా వశంలో ఉన్నాయి. నిన్ను పిలిచిన దేవుడను ఇంకా నమ్మకమైన వాడను. చప్పట్లు కొట్టాల. ఈ లోకంలో ఉన్నవారు పిలుస్తారేమో, I'm very sorry sorry నేను చేయవలసింది చేసిన, ఇక నాతో కాదు అంటారేమో. కానీ నిన్ను పిలిచిన దేవుడు మధ్యలో నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు.
అబ్రాహామా, నా మీద ఒట్టేసి చెప్తున్నా, నేను నిశ్చయముగా నిన్ను ఆశీర్వదించెదను, నిశ్చయముగా నిన్ను విస్తరింపజేసేదను. ఏ గొప్ప వాని మీద ప్రమాణం చేయటలే, నా మీద ప్రమాణం. ఆ అబ్రహాముతో ప్రమాణం చేసినవాడు, యెహోషువతో ప్రమాణం చేసినవాడు, మోషేతో ప్రమాణం చేసినవాడు. యెహోషువ, ఏం జరిగిందో మర్చిపో. కానీ నేను ఒక యెషయా గ్రంథం నలభై మూడు పద్దెనిమిది పంతొమ్మిది, నేను ఒక నూతన క్రియ చేయబోతున్నాను. వా.